D3 news కు స్వాగతం. రాప్తాడు నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఆలమూరు ఓబులేష్ జన్మదిన వేడుకలు అనంతపురం నగరంలోని మేఫిల్ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పలువురు పార్టీ ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని కేకు కట్ చేసి ఓబులేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి వైఎస్సార్సీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు పెన్నోబులేష్, ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మన్యపాకుల మాధవ్, మంత్రి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే జెసి నారాయణ, ముకుందాపురం ఆనంద్, బాబా ఫక్రుద్దీన్, రామాంజనేయులు, నాగరాజ్, షారో తిరుమలయ్య తదితరులు హాజరయ్యారు. వారు ఓబులేష్కు పుష్పగుచ్ఛాలు అందించి ఆయన సేవలను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆలమూరు ఓబులేష్ మాట్లాడుతూ, పార్టీ హైకమాండ్ మార్గనిర్దేశనలో ఎస్సీ ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తాను అని, అదేవిధంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు Raptadu SC cell president Obulesh, CP Obulesh గారి జన్మదిన సందర్భంగా ఇక్కడంతా దళిత సంఘ నాయకులు మరియు పార్టీ నాయకులు మరియు మాజీ సర్పంచులు అందరూ కుల సంఘాలంతా కలిసి ఓబులేష్ని ఘనంగా సన్మానించడం జరిగింది బర్త్డే సందర్భంగా. అదేవిధంగా సింగనమల కాన్స్టిట్యుయెన్సీ ఎస్సీ సెల్ అధ్యక్షునిగా మరి వడియంపేట అంజీ ఆయన కూడా సన్మానించడం జరిగింది. ఇక్కడ వచ్చిన అంత కుల సంఘాలు పెద్దలు అంతా కూడా వీరందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు మంచిగా భవిష్యత్తు ఉండాలని చెప్పి నాయకులంతా కోరుకోవడం జరిగింది. ఈరోజు ఈ సందర్భంగా అన్నగారు ఒకసారి మాట్లాడతారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఆలమూరు మాజీ సర్పంచ్ ఓబులేష్ అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరపున, మిగతా సంఘాల నాయకుల తరపున, అందరి తరపున కూడా ఓబులేష్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నగారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అన్న కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాడు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండి నూరేండ్లు కుటుంబం కానీ భార్య పిల్లలు అందరూ కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేండ్లు వర్ధిల్లాలని మేము కోరుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఓబులేష్ అన్నగారు ఎన్నో జరుపుకోవాలని మేము తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు సింగనమల నియోజకవర్గం ఎస్సీసీల జిల్లా అధ్యక్షుడు వచ్చిన శుభ సందర్భంగా మా అన్నగారు ముకుందాపురం ఆదినారాయణ రామంజీ గారు, అదేవిధంగా పెండోబుల మా బావగారు, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఓబులేస్ అన్న గారు, మన మన్నెపాకల మధు అన్నగారు, మన సముద్ర సర్పంచ్ నాగరాజు గారు, ఎక్స్ సర్పంచ్ మన ఆకుతోటపల్లి ఆనంద్ గారు, మన తాడిపత్రి నుండి రమణ రామ్మోహన్ గారు, షారో నుండి వచ్చిన తిరుమలయ్య గారు అందరూ సత్కరించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషము. ఈయన ఓబులేస్ అన్నది గారి బర్త్డే ఈరోజు ఉదయంపేట మంత్రి ఆంజనేయులు ఆధ్వర్యంలో జరుగుతుంది.